హలో ఫ్రెండ్స్, తనూజ తొంటి గేమ్ ఆడిందా అనే అభిప్రాయాన్ని మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా అభిప్రాయం ఏంద్రా అంటే, అక్కడ ఛాంపియన్గా ప్రేరణ అయితే హౌస్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత తనూజ ఎగిరెగిరి నాకు నీతో ఆడాలనుంది, నువ్వు చాలా మంచి ప్లేయరు అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ప్రేరణ అయితే అయితే గేమ్స్ గేమ్ ఆడుద్ది. అక్కడ గేమ్ నార్మల్గా అయితే గేమ్ స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయిన తర్వాత అక్కడ క్లైంబ్, అక్కడ ఆ తాడు మీద వచ్చి పైకెక్కి అక్కడ బాల్స్ తీసుకోవాలి. అట్ ఏ టైం రెండు బాల్స్ తీసుకొని కిందకి వచ్చి ఆ బాల్స్ని హోల్స్లో వేయాలి. అయితే ఇక్కడ తనూజ చేసింది ఏంద్రా అంటే, అక్కడ క్లైంబ్ అయింది, అక్కడ దాకా సరిగ్గా ఆడింది. అక్కడ ఆ రెండు బాల్స్ తీసుకొని ఒక బాల్ని కింద వేసింది. దాన్ని స్ట్రాటజీ అంటారా లేకపోతే అన్ఫేర్ గేమ్ అంటారా అనేది మీరే చెప్పండి. ఇక్కడ దిగింది. దిగిన తర్వాత సంచాలకు చెప్పారు, ఈ విధంగా నువ్వు ఆడింది అన్ఫేర్ గేము, నువ్వు మళ్ళీ తీసుకెళ్ళి దిగిరా అని చెప్పంటే అక్కడ పట్టించుకోకుండా పట్టించుకోకుండా తన గేమ్ అయితే కంటిన్యూ చేస్తుంది. ఇక్కడ ఫెయిరా అన్ఫెయిరా అనేది పక్కన పెడితే అక్కడ సంచాలకు చెప్పింది చేయాలి కదా. సంచాలకు చెప్పింది చేయలేదంటే what it means? నాకైతే తనూజ అన్ఫెయిర్గా ఆడింది అనిపించింది. మరి మీకు ఎంతమందికి అలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.